Hey guys, welcome to ajEverything. ఇవాల్టి సమ్మర్ స్పెషల్ వచ్చేసి మామిడికాయతో కూరను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సమ్మర్లో కదా మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి దీంతో నేను కూరను అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ అయితే మనకి నోటికి ఏమైనా తినబుద్ధి కానప్పుడు, ఎటువంటి కర్రీస్ నచ్చపోయినప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారంగా, తీయగా ఉంటుంది. మరి ఈ మామిడికాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే మామిడికాయని పైన తొక్కను తీసేసుకొని ఈ విధంగా ఇక్కడ వీడియో చూపించినట్లుగా పెద్ద సైజుగా ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, టంకుని కూడా ఈ విధంగా పూర్తిగా తీసేసానండి. చూస్తున్నారుగా, ఈ టంకుని కూడా తర్వాత యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఈ కట్ చేసుకున్న ముక్కల్ని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో 1 గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తొక్క తీసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కల్ని ఈ వాటర్లో వేసుకొని చక్కగా ఉడికించుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలను ఇందులో వేసేసుకొని కాస్త ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా లైట్గా అయితే ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ వాటర్ని ఏం చేయాలో కూడా తర్వాత చెప్తాను. ఆ వాటర్ని కూడా వేస్ట్గా పడేయని అవసరం అయితే లేదు. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ముక్కలన్నీ వాటర్ నుంచి సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకుని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 10-12 వెల్లుల్లి రెమ్మలను కూడా పొట్టు తీసేసి కాస్త దంచి ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న మామిడి ముక్కలను కూడా ఇందులో వేసుకొని కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా మామిడికాయ ముక్కలని, అందులో వాటర్ అయితే పుల్లగా ఉంటుంది కాబట్టి దాంతో మనం రసమైన చారైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడైతే ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత మనం ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి తగ్గ కళ్ళ ఉప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో ఆవాల గుండను కూడా వేసుకున్నానండి. ఆవాల్ని పొడిగా చేసేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత చక్కగా అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో 1 గ్లాస్ వాటర్ కూడా ఇందులో వేసుకోండి.
గ్రేవీగా రావాలి కదా, మరి ఈ విధంగా చక్కగా కాస్త మరిగించాలి. ఇప్పుడైతే ఇందులో కొంచెం బెల్లాన్ని కూడా వేసుకోవాలి. మామిడికాయ పులుపుని చూసుకొని బెల్లం వేసుకోవాలండి. ఎందుకంటే మామిడికాయలు పుల్లగా ఉంటే కొంచెం ఎక్కువ బెల్లం పడుతుంది. లైట్గా పుల్లగా ఉందనుకోండి కాస్త తక్కువ బెల్లం అయితే పడుతుంది. నేను తీసుకున్న మామిడికాయ అయితే కాస్త తీయగానే ఉంది, తీయగా పుల్ల పుల్లగా ఉంది కాబట్టి ఈ మాత్రం బెల్లం అయితే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మరీ సాఫ్ట్గా అయితే ముక్కలు ఉంటుంది, అటు ఇటుగా ఎక్కువగా కలిపేసేయకండి. ఎక్కువగా కలిపేయడం వలన పేస్ట్ అయితే అయిపోవచ్చు. చూసుకొని మెల్లగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయతో కర్రీ రెడీ. చూస్తున్నారుగా, ఈ కర్రీ అయితే మనం వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి ఏది సహించకపోయినప్పుడు ఈ విధంగా కర్రీని ప్రిపేర్ చేసుకోండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.